Nana, you really want to show it, clap your hands. If you're happy and
చిన్న అవసరతలు ఉన్నాయి, వాటన్నిటిని గురువు గారి దృష్టిలో పెడదాము.
finger, if you're happy and to show it, and you really want to show it.
ఏంటంటే మా కుటుంబం విద్యతో ఇది ఉంది కనుక మా అభిమానులు కొందరు, అలాగే మన పార్టీ కార్యకర్తలు కొందరు, నాయకులు కొందరు, వారందరికీ మనం ఒక అలవాటు చేయడానికి ప్రయత్నించాము. పువ్వుల దండలు ఇవ్వకంట పుట్టినరోజు కానీ ఇలాగా ఈ నోట్ బుక్స్ ఇస్తే, చిన్న పెన్నులు ఇస్తే, ఇవి మన పిల్లలకి మన ఇన్స్టిట్యూషన్స్లో అంటే ప్రజల్లో పేద పిల్లలకి వారి విద్యకి ప్రోత్సహించిన వాళ్ళు అవుతాము అని అది అలవాటు చేయించడానికి ప్రయత్నించాం. అదే ప్రయత్నము ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే మన ఇక్కడ పిల్లలు చూస్తే ఇంత ముందన ఉన్న ప్రభుత్వాలు ఎవరున్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా వారు ఏం చేసేవారు? ప్రోత్సహించేవారు, పిల్లలు పెరిగేవారు. దురదృష్టవశాత్తు మనకి ధ్వంసం ప్రభుత్వం వచ్చేటప్పుడు నేనేదో పది లక్షల యాభై వేల మంది పిల్లలకి బడి లేకుండా చేయడం జరిగింది. అయితే నిన్నే ఒక క్వశ్చన్ కూడా ఆన్సర్ అయింది శాసనసభ నడుస్తున్నప్పుడు. నేనేదో పది లక్షలు యాభై వేలు ఎలాగనుకున్నానో పత్రికల్లో రిపోర్ట్స్ వచ్చిన దీంట్లో. ఇప్పుడు మన Vizianagaram శాసనసభ నియోజకవర్గం తీసుకో, గత ప్రభుత్వం ఐదు పాఠశాలలు మూసేశారు. పోన్లే Vizianagaram అంటే పట్నం కనుక కొంచెం డబ్బు ఉన్న వాడికి ఏదో ప్రైవేట్ స్కూల్ వస్తుంది. కానీ సాలూరు అలాంటి నియోజకవర్గం చూస్తే ఇరవై మూడు పాఠశాలల్ని వారు మూసే.